గురుభ్యో నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివభక్తశ్చ స్వదేశ భవంతు. అన్నపూర్ణ మాతాకి జై. ఇవాళ మన సమాజంలో బ్రాహ్మణులు ఒక శక్తిగా ఎదగాల్సిన సమయం వచ్చింది. ఒక బ్రాహ్మణ అన్నదాన సత్రం ఉందంటే దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క బ్రాహ్మణుడి మీద ఉంది. లేకుంటే సమాజము మనల్ని ఒక వివక్షతకు గురి చేస్తుంది. దీని నుంచి బయటపడాలంటే మనం సంఘటితంగా ఉండాలి. ఆ కార్యక్రమం ఎవరు చేసినా దానికి మన సంఘీభావం తెలపాలి. అసలు ఇన్ని రోజులు ఇంత వ్యవస్థను కాపాడుతున్న పెద్దలకు, వారికి ఆపరేషన్ అయినా వారు వారి వృత్తిలో ఉన్నా కానీ వారు ఆ సమయం కేటాయించి ఈ వ్యవస్థను కాపాడుతున్నంటే నిజంగా అది మన అదృష్టం, బ్రాహ్మణులు చేసుకున్న అదృష్టం. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఆకలితో. వాళ్ళు అన్నారు ఇక్కడ లేదు అంటే పక్కవానికి వెళ్తారు. ఆ వచ్చే రూపాయి కూడా పక్కవానికి వేరే లాడ్జీలకు వేరే ద్రవ్యం వెళ్ళిపోతుంది. కానీ అటువంటి పరిస్థితిలో మనము మనకు సంబంధం లేదులే, మనకెందుకులే, మనలో విలువ లేదులే అనే నిరుత్సాహం లేకుండా ఈ శక్తిని మనం బలోపేతం చేసుకోవాలి. అది ప్రధానమైంది. ఎవరైనా వస్తుంటారు, పదవులు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ధర్మం మనం ఆచరించకుంటే మనం ఎక్కడ పోయి తింటాం? రేపు మనమే ఇక్కడికి వస్తాం. ఇది లేకుంటే పరిస్థితి ఏంటి? అలాంటి పరిస్థితులు ఎవరైతే చేస్తారో వాళ్ళకు నిజంగా మనం సంఘీభావం తెలపాలి. ఎంత కష్టం ఉన్నా మనకు చేతనైంది ఎందుకంటే అంత చేయవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఈ జాతిని కాపాడుకోకుంటే రేపు పిల్లలు మనల్ని క్షమించరు. రేపు మన పిల్లలు ఇక్కడ అన్నదాన సత్రం లేకుంటే ఎక్కడో తినాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి అలాంటి పరిస్థితులు మనం కొని తెచ్చుకుందామా? లేదు. ఇలాంటి పెద్దలు వాళ్ళ బాబు లండన్లో ఉన్నాడు, ఆయనకు అవసరం లేదు, అయినా ఎందుకు చేస్తున్నాడు? ఆ జాతి మీద ఉండే ప్రేమతో. మరి అలాంటి వ్యక్తిని మనం కాపాడుకోవాలి. చిన్న చిన్న సమస్యలు ప్రతి వ్యవస్థలో ఉంటాయి. దాన్ని దాటవేసుకుంటూ సమన్వయం చేసుకుంటూ మనం రేపు భావితరాలకు ఇది ఒక వేదికగా మన జాతిని పలిష్టపరచుకోవాలంటే త్యాగాలు చేయాల్సిందే. మీరు అన్నట్టు ఒక కమిటీని వేయండి. ఏది నిర్వాహక కమిటీ, ఇది జనరల్ బాడీ ఉండంగా మీరు అన్ని రొటేషన్ పద్ధతి 2 నెలలకు ఒక ఇద్దరు ఇద్దరిని తీసుకోండి, ఒక 10 మందిని తీసుకోండి, ఇద్దరు రొటేషన్ పద్ధతిలో నెలకు ఇద్దరు వచ్చి చూస్తారు పర్యవేక్షణ. అలాంటి బాడీలు ఎన్నైనా వేసుకోవచ్చు. కాబట్టి దాని దృష్టిలో దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి బ్రాహ్మణుడి మీద ఉంది. మా వైదిక హరిహర సంఘం నుంచి హైదరాబాద్లో నేను మీడియాలో ఎంతో ఇంతో రుద్రవీణ పత్రికను నేను మీడియా వ్యవస్థ ద్వారా ఈ వ్యవస్థకు తప్పకుండా నా సాయశక్తుల నా శక్తి కొలది నేను గురువుగారు ఆదేశించారు, తప్పకుండా చేస్తానని మీ అందరి ముందు ప్రతిజ్ఞ చేస్తూ ధన్యవాదాలు. స్వస్తి. జై మహాదేవ్.